Hi friends, welcome to our channel. మీకు ఇక్కడ నుంచి కనిపిస్తున్న మినీ వాటర్ పక్కన అయితే కుకింగ్ చేయబోతున్నాం. ఈ వీడియో చూస్తున్న మీలో చాలా మంది మిసుకుడుములు తినే ఉంటారు ఫ్రెండ్స్. ఇది ఆర్గానిక్ food అని మీకు తెలిసిన విషయమే. అయితే మొదటగా ఈ సోలపిండిని సరిపడే వాటర్ కలిపి బాగా పాకం వచ్చే వరకు మిక్స్ చేసి, ఆ తర్వాత ఈ రకంగా మిసుకుడుములు అయితే తయారు చేయ విధానం పూర్తయింది ఫ్రెండ్స్. ఈ వంట చేసే ముందు ఈ మిసుకుడుములు, టమాటా, వెల్లుల్లి, ఉల్లిపాయలతో నా చేతుల మీదుగా చిన్న ప్రయత్నంగా ఒక ఫ్లవర్ తయారు చేయబోతున్నా. మీకు గనక నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ కామెంట్ బాక్స్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా పొయ్యిని తయారు చేసి పాత్రని పెట్టి సరిపడే నూనెని పోసి ఉల్లి, వెల్లుల్లి, మిరపకాయ, టమాటా పాత్రలో వేసిన తర్వాత బాగా ఉడికే వరకు మరి అడ్డాకులతో అయితే కప్పుతున్నాం ఫ్రెండ్స్. ఆ తర్వాత మరి మనకు కుడుములతో మిక్స్ చేసి వండడానికి మనకు పీతలు కావాలి కనుక మేమైతే పీతలు పట్టుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వాటర్ ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. పీతలే దొరకలేదు.
ఫ్రెండ్స్, మాకు దొరికిన పీతల నుండి వేస్ట్ అంతా తొలగించిన తర్వాత ఉడికిన గ్రేవీ కాడ వేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే పీతల టెంక నుండి తీసి వేరు చేసినటువంటి క్రొవ్వును కూడా కలుపుతున్నాం అన్నమాట. ఈ కొవ్వుని కలిపి వండడం వలన ఒక డిఫరెంట్ ఫ్లేవర్ టేస్ట్ అయితే మనకు వస్తుంది అన్నమాట. మనకు ఈ రకంగా పీతలు పాత్రలో వేసి బాగా ఉడికే వరకు ఉంచి, ఆ తర్వాత సరిపడే పసుపు, కారం, సాల్ట్ వేసి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పీతలు బాగా ఫ్రై అయిన తర్వాత మరి మనం తయారు చేసినటువంటి కుడుములు ఉడకడానికి సరిపడే వాటర్ని అయితే మనం తీసుకుని పాత్రలోకి పోస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా పీతలను ఉడికి బాగా మరుగుసారులాగా గ్రేవీ వచ్చిన తర్వాత మనం తయారు చేసినటువంటి కుడుములు అయితే మనం పాత్రలోకి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఎక్కువ శాతము ఇది జలుబు, దగ్గు, తలనొప్పి పట్టున్నప్పుడు ఈ కుడుములు మరి పీతలు మిక్స్ చేసి వండుకొని తింటుంటాం ఫ్రెండ్స్. ఈ విధంగా వంటకాలు చేసి తినడం వలన ఏంటంటే మనకు ఉన్నటువంటి జలుబు, తలనొప్పి పోయి చాలా యాక్టివ్గా తయారవచ్చు అనమాట.
సమ్మి, ఉడికిందా?
ఆ, ఉడికింది.
ఒకసారి చూడు, టేస్ట్ చూడు.
చాలా చాలా బాగుంది.
బాగుందా?
ఆ, బాగుంది.
అయితే దించండి. మొత్తం తీస్తారా?
ఆ, తీస్తాం.
ఫైనల్గా పీతలు ఉన్నాయి కదా?
ఆ, పీతలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మొత్తానికి ఈ రకంగా అయితే కుకింగ్ చేస్తాం. ఇప్పుడు మేము తినబోతున్నాం.
సమీపించుడు. చాలా బాగుంది నిజంగానే. ఈ రకంగా కునుములు చేసి తినడం అనేది ఇంత రుచిగా ఉంటుందని నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్.
చాలా చాలా బాగుంది.
ఇటువంటి అందమైనటువంటి బ్యూటిఫుల్ లొకేషన్లో వచ్చి ఈ రకంగా కుకింగ్ చేసి తినడం ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఆ ఆప్షన్ రాదనమాట. మనమైతే ఈరోజు అందుకని ఇక్కడ చీకటికి ముందు చిన్న టూర్ వేసుకుని ఈ రకంగా అయితే మేము కుకింగ్ చేసి తింటున్నాము. మరి ఏదేమైనా సరే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ ఎలాగుంది?
చాలా బాగుంది.
పీతలతో కునుములు చేసి తింటున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ అయినటువంటి వీడియోస్ తీసి మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తుంటాం. Thank you, thanks for watching.